ప్రసాదం అంటే దేవుడికి సమర్పించే ఆహారం. ఇది భక్తితో, ప్రేమతో, కృతజ్ఞతతో కూడిన సమర్పణ. ప్రసాదం కేవలం ఆహారం మాత్రమే కాదు, అది మన హృదయంలోని భావాలకు ప్రతిరూపం. మనం దేవుడికి ఏం సమర్పించినా అది మన స్వచ్ఛమైన మనసుతో వండాలి. అసలు ప్రసాదాన్ని ఎలా వండాలి, ఎలా వండకూడదు అనే విషయాన్ని ప్రభంజన్ ఆచార్య గారితో లోకల్ 18 అందిస్తోంది ప్రత్యేక కథనం.
వస్తారు. ఈ ప్రసాదము మీరు ఇప్పుడు తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో లేచి తలస్నానం చేసి దేవుడి శాలిగ్రామ పూజ ఇవన్నీ చేసుకొని మీరు ప్రసాదం చేసి తేలేరు కదా. ఎందుకంటే కొందరు అవుతుంది, కొందరికి అవ్వదు. ప్రసాదం అనేది దేవుడి నుంచి మన దగ్గరకు వచ్చేది, మన నుంచి దేవుడికి అశుద్ధంగా పోయి దేవుడి నుంచి మన దగ్గరికి శుద్ధంగా పవిత్రంగా వచ్చేది. కాబట్టి మనము ఎంత శుద్ధగా శ్రద్ధగా చేస్తామో దేవుడు మనకి దానికి తగినటువంటి ఫలితాన్ని మనకు చేకూర్చి ఇస్తారు. కొందరు చికెన్లు చేస్తారు, మటన్లు చేస్తారు, ఫిష్ కర్రీ చేస్తారు, అవి ఏమేమో చేస్తారు. అవన్నీ చేసిన దాంట్లోనే దేవుడి ప్రసాదం కూడా చేయకూడదు. అది చాలా పాపము.
ఓహో, పాత్ర.
ఎందుకంటే ఇప్పుడు కొందరు ఏదో కొందరు చిత్రాన్నం చేసుకొని వస్తారు, ఉడికించిన బియ్యము కుక్కర్లో ఉడికించి తీసుకొని వస్తారు. అంతకుముందు మీరు ఏదో ఒక మాంసం అనే ఒక ఐటెంను ఉడికించింటారు కదా, అలాగ ఉడికించి అదే దాంట్లోనే మళ్ళీ దేవుడి ప్రసాదం అని చెప్పి చేసుకొని అశోచిగా తీసుకొని వస్తే అది మీకు కాకుండా మీ ఇంట్లో వాళ్ళకి, మీ వంశానికి, మీ తరతరాలకు, మీ ముత్తాత నుంచి ఏమొచ్చిందో అది ఎవరికి తెలియదు. మీ నుంచి ఆ అపవిత్రాన్ని, అశోచిని మీ ఇంట్లో మీ వంశానికంతా అంటుకొని పోతూ ఉంటుంది. కాబట్టి మనుషులకి కష్టాలు, బాధలు, డబ్బులు మిగలడం లేదు, ఏం కష్టకాయ ఏం చేసినా సుఖం లేదు, సంతోషం లేదు, ఇబ్బందులు, ఏదో ఒకటి ఇబ్బందే. ఎందుకు ఇబ్బంది అంటే దీనివల్ల. ఇలాంటి పరిస్థితి మన హిందువులకి ఎందుకు వచ్చిందో ఏమో నాకైతే తెలీదు. కాబట్టి ఇంకా ముందైనా శుద్ధిగా మీరు చేసుకునే కాకపోతే ఒకవేళ మీకు ఇబ్బంది అవుతే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి ధనరూపేణ, ధనం ఇచ్చి ప్రసాదం పూజారులకి ధనం ఇచ్చి చేపించాలి ఒకటి. రెండోది మీరు చేసుకొని వచ్చేకి లేదు, ధనంలోనే లేకపోతే వస్తు రూపేణ. వస్తు రూపేణ అంటే ఇప్పుడు ఒకరు బెల్లమన్నం చెప్తారు, దానికి కావాల్సిన ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో, ఏమేమి వస్తువులు ఉన్నాయో అవన్నీ తెచ్చి ఇవ్వచ్చు. అవి లేనప్పుడు డబ్బులైనా ఇవ్వచ్చు. ఇలాగా మీరు బాపనోళ్ళకి.